శ్రీకాకుళ సాయుధ పోరాట యోధురాలు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కామ్రేడ్ పైలా చంద్రమ్మ ఐదవ వర్ధంతి సందర్భంగా కాశీబుగ్గ పీకేఆర్ కళ్యాణ మండపంలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు జరగనున్న స్మారక సభను విజయవంతం చేయాలి అని సిపిఎం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్, సహాయ కార్యదర్శి వంకల మాధవరావు ప్రజలకు పిలుపునిచ్చారు. కామ్రేడ్ పైలా చంద్రమ్మ రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై మూడున అనారోగ్యంతో కరోనాకు గురై అమరత్వం చెందారని, బాలల సంఘం నుండి మొదలుకొని ఆరు దశాబ్దాల పైబడిన కాలం విరామం లేకుండా పోరాడిన యోధురాలు చంద్రమ్మ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం వినోద్, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనంపల్లి కుసుమ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఎందుకండి ఇంకెవరు?
కామ్రేడ్స్ కామ్రేడ్ చంద్రక్క దగ్గర దగ్గరకు వచ్చి
దగ్గర నుండి అన్న, దగ్గర నుండి ఇంక మొత్తం అవసరం.
కామ్రేడ్ చంద్రక్క ఐదో వర్ధంతి ఈవేళ రేపు రేపు పలాసలో జరుపుకోవడానికి ప్రయత్నం అనేటటువంటిది పిలిపించాం. ఇరవై ఐదో తేదీ ఖచ్చితంగా అందరూ మన కామ్రేడ్స్ అంతా చేరి మా అక్కకి జోహార్లు అర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఊరు ఊరులో ఉండేటటువంటి కామ్రేడ్స్ అంతా దీనికి బయలుదేరి దీనికి సిద్ధంగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సెక్రటరీ గారు.
కుల సాయుధ గిరిజన రైతాంగ పోరాటంలో ఆనాటి నుండి అమరులైనటువంటి కామ్రేడ్ పంచాది కృష్ణమూర్తి, సుబ్బారావు పాణిగ్రాహి, తామాడ గణపతి ఏదైతే సాయుధ పోరాట ఏజెండా తీసుకున్నారో మేము సైతం అనేది మహిళా కామ్రేడ్స్గా కామ్రేడ్ నిర్మల, అంకమ్మ, చంద్రమ్మ, జయక్క అనేక మంది మహిళలు ఆ పోరాటాల్లో భాగస్వామి అయినారు. ఆ పోరాటాల్లో భాగంగా కామ్రేడ్ చంద్రక్క సుదీర్ఘంగా తన జీవితాంతం తుది శ్వాస వరకు విప్లవ పోరాటమే సరైన మార్గమని, సాయుధ పోరాట ఏజెండా సరైన మార్గమని ఎక్కడ కూడాను తను తగ్గకుండా ఆ విప్లవోద్యమానికి తన శక్తి ఉన్నంత వరకు తుది శ్వాస వరకు పోరాడినటువంటి కామ్రేడ్ చంద్రక్క ఐదో వర్ధంతి సభ టీకేఆర్ కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరుగుతుంది. మిత్రులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ ఆ సభకు హాజరై సభను జయప్రదం చేయవలసిందిగా ప్రజల్ని పిలుపునిస్తున్నాం. ఏదైతే సుదీర్ఘంగా మేము సైతం ఈ పోరాటాల్లో భాగస్వామై మా ప్రాణం సైతం వినిపిస్తున్నామన్న మహిళా కామ్రేడ్స్ ఉన్నారు. ఆ మహిళా కామ్రేడ్స్ ని అలాంటి భాగంలో అగ్రగామిగా నిలిచినటువంటి కామ్రేడ్ చంద్రక్కని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు కర్తవ్యాలను ఏదైతే పోరాట రూపాలను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆ దిశగా మనమందరం ప్రతినిపోవడానికి కామ్రేడ్ చంద్రక్క ఐదో వర్ధంతి సభలో జయప్రదం చేద్దాం రండి. జోహార్ కామ్రేడ్ చంద్రక్క, జోహార్ శ్రీకాకుళం అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.